హాయ్ అండి, ఈరోజు బీరకాయ కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇది నా ప్రాసెస్లో ట్రై చేయండి. సింపుల్ అండ్ ఈజీ, టేస్ట్ మాత్రం అమేజింగ్ ఉంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఇంకా మెంతులు కూడా వేసానండి. ఒక త్రీ ఫోర్ వేస్తే డయాబెటిక్ వాళ్ళకి కానీ మంచిది, ఇంకా డయాబెటిక్ రాకుండా ఉంటుంది. మళ్ళీ ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి, మళ్ళీ ఒక పిరికేడు మెంతి ఆకు కూడా వేసాను. ఇలా వేసుకొని పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. బాగుంటుంది టేస్ట్, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం బీరకాయలు తీసుకునేటప్పుడు కూడా నాకు మా మమ్మీ చెప్పారు టిప్ ఏంటంటే, స్మెల్ చూసి తీసుకోవాలి. కొన్ని చేదుగా స్మెల్ వస్తుంది, ఆ కర్రీ చేదుగా ఉంటుంది. లైట్గా స్మెల్ వస్తే పర్వాలేదు, కానీ అసలు చేదు స్మెల్ ఎక్కువ ఉంటే అది తీసుకోవద్దు. ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి బీరకాయ. మంచి మంచిగా కుక్ అవుతుంది. ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని మనం పోపులో వేసుకొని మంచిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి, అంతే. వేరే ఏం ఇంగ్రీడియంట్స్ వేయలేదు, ఇవే అండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బీరకాయలు కూడా చూస్ చేసుకోవాలి. అది పెద్దగా పొడుగ్గా ఉండే బీరకాయల్లో అవి హైబ్రిడ్, అవంతా టేస్ట్ ఉండవు. చిన్నగా చిన్న సైజులో ఉండేటివి తీసుకోండి, అవి టేస్ట్ ఉంటాయి. సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక లిడ్ పెట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నా ఛానల్లో అన్ని వీడియోస్ వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉన్నాయి, ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నేను చేసిన ప్రాసెస్లో చేయండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. లిడ్ పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీనికోసం కూడా లాంగ్ వీడియో ఎందుకు పెట్టానంటే, ఈజీగా కొంతమంది తెలియని వాళ్ళకి చూసి చేసుకుంటారని చెప్పేసి పెడుతున్నాను. ఇలా ప్రిపరేషన్ లాస్ట్లో మొత్తం ప్రిపేర్ అయ్యాక ఇలా ఉంటుందండి. ఇంత ఇంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.